అండి, చూడండి, బెండకాయ ఫ్రై చూపిస్తాను. బెండకాయలు శుభ్రం కడుక్కొని సన్న ముక్కలు కట్ చేసుకొని ఆరబెట్టుకోండి. 4-5 గంటలు ఒక పేపర్ మీద పరిచి ఆరబెట్టామనుకోండి, పొడి పొడిలాడితే బంక లేకుండా వేగుతాయి అన్నమాట. ఆరిపోతే బెండకాయ ముక్కలు ఎప్పుడైనా ఎక్కువ ఆయిల్ వేసి మంట హైలో పెట్టి నల్లగట్ట మాడబెట్టకుండా సిమ్లో పెట్టి మూత పెట్టి బాగా మగ్గబెట్టుకోవాలన్నమాట. బెండకాయ ముక్కలు వేసే తొందరగా సాల్ట్ వేసామనుకోండి తొందరగా మగ్గిపోతాయి. దీనిలో వేగినాయి చూసారా. కొంచెం పల్లీల పొడి, కొంచెం మనం రోజు కర్రీస్లో వేసుకునే మసాలా కారం రెండు వేసుకొని ఒక 5 నిమిషాలు అట్లా ఫ్రై అవనిచ్చామనుకోండి చాలా చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. చూసారా పొడి పొడిలాడితే ఎట్లా ఉడికిందో వేగింది చూసారా బెండకాయ ఫ్రై. పల్లీ కారం పొడి చాలా టేస్ట్ వచ్చింది అన్నమాట. 2 స్పూన్లు వేసుకోండి, ఓకేనా. బెండకాయ ఫ్రై పొడి పొడిలాడే బెండకాయ ఫ్రై, బంక తాగకుండా మాడబెట్టకుండా సింపుల్గా చేసుకోవచ్చు అన్నమాట. ఓకేనా. బెండకాయ ఫ్రై మీకు రెసిపీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, thank you.